నమస్తే, TV49 News కు స్వాగతం. నర్సీపట్నం మరియు గొలుగొండ మండలంలో సిఐటియు ఆధ్వర్యంలో సిఐటియు జెండా రెపరెపలాడింది. ముందుగా కృష్ణా బజార్ సెంటర్లో ముఠా కార్మిక సంఘం ఆధ్వర్యంలో జెండా సిఐటియు జిల్లా కార్యదర్శి అడిగర్ల రాజు ఆవిష్కరించారు. కాంగో డప్పులతో మేడే వర్ధిల్లాలి, సిఐటియు జిందాబాద్, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మిక సమస్యల పరిష్కారం చేయాలి, కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని నినాదాలతో GCC auto stand, Indira market ముఠా కాపీ క్యూరింగ్ సెంటర్, శివపురంలో Shri Siddhi Vinayaka marbles and tiles, Shri Abhayanjaneya భవన నిర్మాణ కార్మిక సంఘం, పినారిపాలెం, బలిఘట్టం సిఐటియు కార్యాలయంలో సెట్టుపల్లి వేములపూడి డివిజన్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి జెండా ఆవిష్కరణలు కార్యక్రమం జరిగాయి. వందలాది కార్మికులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
బాబు, బిస్కెట్లు అవి పంచుకుందాం. ఒక్క నిమిషం వినండి. రమణ, ఒక్క నిమిషం ఆగు. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దినం మేడే, వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దినం మేడే, వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దినం మేడే, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. గౌరీ గారు మాట్లాడతారు.
ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం. ఇది చాలా మంది అనుకుంటారు కమ్యూనిస్టులే చేసుకుంటారు అనేటటువంటి. ఇది కమ్యూనిస్టులు కాదు, మొత్తం ఒక యజమాని కింద పనిచేసేటటువంటి బానిసలు, అంటే యజమాని కింద పనిచేసేటటువంటి వర్కర్లు అంతా, అంటే కార్మిక వర్గం ఏ పనిలో ఉండినా కార్మిక వర్గం అంతా కూడా ఈ రోజున మేడే 1886లోనే ఇది స్టార్ట్ అయింది. ఈవేళ దేశ దేశాలు జరుపుకుంటున్నాయి. కాబట్టి మేడే ప్రపంచ కార్మికులందరికీ ఒక స్ఫూర్తిదాయకం. ఈ ఎర్ర జెండా అనేక మంది త్యాగాలు ప్రాణాలు అర్పించినటువంటి జెండా. ఆ జెండా కార్మికుల రక్తంతో తడిసినటువంటి ఈ జెండాకి మేడే రోజున జెండా ఈ రోజున చేసుకోవాల్సినటువంటి కష్టజీవులంతా కలిసి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. కార్మికులందరూ కష్టజీవులందరూ మన ఇష్టం, మన రాజకీయ పార్టీ లేదనుకున్నా కష్టజీవులంతా ఒకటే. ఈ కార్మిక వర్గం కళ్ళెర్ర చేస్తే యజమాని దౌర్జన్యాలు ఇవన్నీ కూడా సాగేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రపంచ కార్మికులంతా ఏకం కండి అని చెప్పేసేసి ఆనాడు మార్క్సు, లెనిన్ వీళ్ళంతా చెప్పినటువంటిదే ఈ రోజున ఆచరణలో కూడా జరుగుతున్నటువంటిది కూడా అదే. మనమంతా ఏకమైతేనే మన సమస్యల పరిష్కారం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మన అనుభవాలు అవే, దేశ చరిత్రలోనవే, దేశ దేశాల్లో జరుగుతున్నటువంటిది కూడా అదే. కాబట్టి కష్టజీవులంతా ఒక్కటే అని చెప్పేసేసి ఈ మేడే అనేటటువంటి జరుపుకుంటాం. కాబట్టి
గౌరీ గారికి
ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఇక్కడ వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన మీ అందరికీ ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిస్తున్నాం. అంటే యాక్చువల్లీ ఇంకా బాగా చేయాలి. ఎన్నికల కోడ్, పోలీసుల అనుమతులు మనకు లేవు. ముఖస్థందంగా మాట్లాడి మీరు ఇబ్బంది లేకుండా చేసుకోండి, మేము మీకు సహకరిస్తామన్నారు. ఆ మేరకు ఆ రకంగా చేసాం. వచ్చే సంవత్సరం మేడే ఘనంగా చేయడానికి ఇప్పుడు ఏదైతే సమస్యలు వచ్చాయో సరిగ్గా మనం ఒక రూట్కి వెళ్ళబోయి ఒక రూట్కి వెళ్ళాము, అలాంటివన్నీ లేకుండా జాగ్రత్త తీసుకుంటాం. వచ్చే సంవత్సరం బాగా చేద్దాం. Thank you.